మేము 6 మంత్స్ బ్యాక్ శ్రీ శ్రీ gubbalamangamma తల్లి ఆలయానికి అయితే వెళ్ళాము. ఇది వచ్చేసి వెళ్ళేటప్పుడు ఇంకా మొత్తం చెట్లే ఉంటాయి, చుట్టూ అడవి ప్రాంతం. ఈ అడవిలో నుంచి అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి తెలంగాణ అలాగే ఏపీ బోర్డర్లో అయితే ఉంటుంది temple. temple అయితే చాలా బాగుంటుంది. అలాగే కోరిన కోరికలు తీర్చే దేవత అని కూడా అంటారు. మనం ఏ కోరిక కోరుకున్నా ఈ టెంపుల్లో నెరవేరుతుంది. అలాగే ఈ టెంపుల్కి వెళ్ళే దారిలో మొత్తం చెట్లే ఉంటాయి. ఇంకా మొత్తం అదంతా అడవి ప్రాంతం. ఇంకా temple కూడా అడవి ప్రాంతమే. ఇంకా temple కూడా అక్కడే ఉంటుంది. ఇంకా ఆ ఏరియా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు. మేము టెంపుల్కి వెళ్ళింది అయితే సండే. ఇంకా సండే, ట్యూస్డే అలాంటి డేస్లో అయితే అస్సలు ఖాళీనే ఉండదు. అంత ఫేమస్ ఆ temple. ఇంకా అమ్మవారికి ఏటను కానీ కోళ్ళను కానీ ఇంకా మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు కదా, ఇంకా మొక్కుకొని అక్కడే ఇంకా ఇలా వంటలు చేసుకుని తింటూ ఉంటారు. ఇంకా మనం టెంపుల్కి వెళ్ళే దారిలో మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న కాలువలు కూడా ఉంటాయి. అలాగే పార్కింగ్ దగ్గర నుంచి ఇంకా నడుచుకుంటూ లోపలికి అయితే వెళ్ళాలి ఈ temple దగ్గరికి. ఇక్కడ జనం చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఈ temple అనేది ఎంత ఫేమస్ అమ్మవారు. మేము మార్నింగే వెళ్ళాము. మేము మార్నింగ్ వెళ్ళేసరికి ఇంతమంది జనం ఉన్నారు. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే అసలు పార్కింగ్ ఏరియా అయితే అసలు ఖాళీనే లేదు. అలాగే ఇక్కడ ముడుపులు కూడా కడుతూ ఉంటారు. ఇంకా బయట నుంచి అమ్మవారి దగ్గరికి క్యూ లైన్లో వెళ్ళడానికి అయితే చాలా టైమే పట్టింది. ఈ temple మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి. చాలా ఫేమస్ temple, చాలా బాగుంటుంది. మేము రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇంకా జనం వస్తూనే ఉన్నారు. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.